Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజైతే పచ్చి పులుసు చేసాము. పచ్చి పులుసు అనేది చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఏ కూర లేనప్పుడు ఈ విధంగా చారు చేసుకుని వేడివేడి అన్నంలోకి తిన్నామంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ పచ్చి పులుసు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే మనం ఇది పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే చింతపండు అయితే తీసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇందులో పులుసు అంతా తీసి పక్కకైతే పెట్టేసుకుందాము. ఇందుకోసమని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అయితే తీసుకున్నాను. గిన్నె అయితే పెట్టుకొని ఆవాలు, జీలకర్ర అయితే వేసుకున్నాము పోపు పెట్టుకోవడానికి. అవి చిటపటలాడుతుంటే పచ్చిమిరపకాయలు అయితే వేసాము. పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకైతే అవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాము. కరివేపాకు, కొత్తిమీర ఇవైతే వేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పసుపు అయితే యాడ్ చేసుకుందాం. పసుపు కూడా ఈ విధంగా కలిపేసుకొని మనం ఇంతకుముందు పిసికి పెట్టుకున్నాం కదా పులుసు అయితే తీసుకొని ఇందులోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే మనకు చిక్కగా ఉంది కదా, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్, కొంచెం షుగర్ అయితే యాడ్ చేస్తున్నాము టేస్ట్ కోసం. షుగర్ వేయడం ద్వారా మరీ ఎక్కువ పుల్లగా ఉండకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకైతే చారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అయితే వేసుకుందాము. కొంచెం పెద్ద సైజులో ముక్కలు పొడుగుగా కట్ చేసి వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు అనేవి ఎక్కువగా వేసుకోవడం ద్వారా మధ్య మధ్యలో పంటికి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల గురించి నా ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. చారు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.